హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ మీ అందరికీ తెలుసు. అండ్ మనకి మండే అంటే వీక్లో ఫస్ట్ డే మనం వచ్చేసరికి అనంతలక్ష్మి రెడీమేడ్స్తో మీ ముందుకైతే వచ్చేస్తామని, అది కూడా బ్యూటిఫుల్ వీడియోతో అందరికీ ఎక్కువగా యూస్ఫుల్ అయ్యే వీడియో మనమైతే షేర్ చేస్తామని అందరికీ తెలుసండి. సో యాజ్ యూజువల్ అంతే అనమాట. ఈరోజు collection X L size, double X L size, umbrella patterns, మంచి అంబ్రిల్లాలో లేటెస్ట్ లేటెస్ట్ డిజైన్స్ విత్ మనకి సింగిల్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఎవరైనా బల్క్గా తీసుకునే రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే కాంటాక్ట్ అవ్వండి. వీరి దగ్గర టాప్స్, లెగ్గిన్లు, మనకి దుప్పటాలు, party wear dresses, two piece, three piece sets, అలానే ప్లాజోస్, షరారా సెట్స్, అలానే మనకి వచ్చేసరికి కంప్లీట్గా జార్జెట్ జార్జెట్ వెస్ట్రన్స్, అలానే Indo westerns, coat model designs కూడా అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ మీకు వచ్చేసరికి వీడియోలో మనం అంటే వాచ్ చేయబోయే కలెక్షన్ ఎలా ఉంటుందనేది సమ్ పిక్స్ నేనైతే ముందుగా షేర్ చేస్తాను. వీటిని స్క్రీన్ షాట్స్ తీయడానికి, మేబీ మన కలెక్షన్ ఇలా ఉంటుందని చూడటానికి మీకైతే హెల్ప్ అవుతాయి. ఫ్రీ షిప్పింగ్ ఉందండో, మర్చిపోవద్దండి. షాప్ నెంబర్ నలభై ఐదు, ఏ బ్లాకు, వైష్ణవి కాంప్లెక్స్, అనంతలక్ష్మి రెడీమేడ్స్. కలెక్షన్ అయితే ఈ పాటికి స్క్రీన్ షాట్స్లో అర్థమైపోయింది కదా, సూపర్ ఉంటుందని. సో ఇంకెందుకు ఆలస్యం, అలా హ్యాపీ స్మైల్తో మీరైతే వీడియోని ఓపెన్ చేసేయండి. ఓపెన్ చేసిన ప్రతి ఒక్కరూ వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ అయితే యాడ్ చేయండి. ఎందుకంటే మీరు ఎక్కువ లైక్స్ ఇస్తే మన వీడియో యూట్యూబ్ ఛానల్ మనల్ని మన వీడియోని ముందుకు సజెస్ట్ చేస్తుంది. చాలామందికి కొత్త వాళ్ళకి మనమైతే కనెక్ట్ అవుతామన్నమాట.
మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. ఇప్పుడు దాకా మీరు M size, L size videos చాలా చూస్తుంటారు. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మీకు ఫ్రీ షిప్పింగ్ తో వస్తుందండి. సూపర్ ఐటమ్, మీరు మిస్ చేసుకోమాకండి. ఈ హాస్టల్స్ ఓపెన్ అవుతున్నాయి, కాలేజెస్ ఓపెన్ అవుతున్నాయి కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి మీకు, ఎక్సలెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి మీకు. ప్రతిదీ మీకు చూపిస్తా ఉంటా, చూసుకొని మీకు కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. వీడియోలోకి వెళ్ళిపోతామండి. ఎక్కడ మీరు ఎక్స్ట్రా షిప్పింగ్ ఫ్రీ మీకు ఫ్రీ వస్తుంది, ఎక్స్ట్రా ఎక్కడ పే చేయాల్సిన పని లేదండి. క్వాలిటీస్ చూసుకోండి, నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది మీకు. అన్ని మిక్స్ ఐటమ్ అండి. ఇది కూడా మీకు సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి మీకు. చాలా చాలా బాగుంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇది చూసారా కదా, రియాన్ క్లాత్ లో వస్తుంది మీకు. ఫ్రీ సైజ్ అండి, ఫుల్ కంఫర్ట్ సైజ్ వస్తుంది మీకు. చెస్ట్ లెంత్ వచ్చేసి ఫార్టీ ఫోర్ వస్తుందండి మీకు. ఎక్సలెంట్ గా ఉంటుంది మీకు. గోల్డ్ లెగ్గిన్ కానీ రెడ్ లెగ్గిన్ కానీ ఏదైనా వేసుకోవచ్చు మీకు. ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటి చూపిస్తాను చూడండి మీకు. చాలా చాలా ఫన్నీగా ఉంటుంది ఐటమ్స్ మీకు వచ్చేసి కేవలం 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 నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఇగో చూసుకోండి, మీకు ఎక్సలెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి మీకు. సూపర్ గా ఉంటుంది మీకు. షార్ట్ అంబ్రెల్లా జీన్స్ మీదకి వాటి మీద కూడా చాలా బాగుంటుంది. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. మంచి ప్రైస్ అవైలబుల్ ఉంది మీకు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. వచ్చేసి మనకి హాఫ్ హ్యాండ్స్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. ఈ సమ్మర్ కి కాటన్ చాలా బాగుంటుంది మీకు. లోపల కూడా చూడండి ఎంత సెల్ఫ్ చెక్స్ వస్తుంది మీకు. క్లాత్ సూపర్ గా ఉంటుంది. క్లాత్ వచ్చేసి మీకు నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయల్లో మీకు చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి మీకు. ఇప్పుడు చూడండి, అన్ని ఓపెన్ చేసి చూపించేస్తాను మీకు. ఇదిగోండి, ప్యూర్ జార్జెట్, ఇప్పుడు చాలా ట్రెండింగ్గా నడుస్తున్న జార్జెట్ మీకు కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలతో డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఇంతకుముందు ఎల్ ఎక్స్ఎల్ సైజ్ వచ్చింది, ఇప్పుడు డబల్ ఎక్స్ఎల్ సైజ్ వచ్చింది దీంట్లో మీకు. ఇందులోనే ఇంకొంచెం హెవీ క్లాత్ కావాలి నాకు అనుకున్న వాళ్ళకి మాత్రం ఇదిగోండి ఇంకొకటి తప్పెట సిల్క్ వస్తుంది మీకు. అసలు ఈ ప్రైస్ అసలు దొరకదండి ఈ క్లాత్ మీకు. ఇది నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. సూపర్ గా ఉంది చూడండి మోడల్ మీకు. ఇంత హెవీ ఐటమ్ వస్తుంది మీకు కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. మంచి మంచి ప్రైజెస్ లో వచ్చింది ఈసారి మాత్రం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయల్లో మీకు హెవీ హెవీ ఐటమ్స్ వచ్చింది మీకు. చూడండి బ్లూ కలర్ చూడండి మీకు ఎంత బాగుందో, సూపర్ గా ఉంది బ్లూ కలర్ మీకు, ఎక్సలెంట్ గా ఉంది మీకు. నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఫుల్ నైరా కట్ కాకుండా నైరా కట్ అండి. చూసారు ఇది నైరా కట్ చూడండి మీకు, ఇంత హెవీ నైరా కట్ వస్తుంది మీకు నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. కేవలం కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఇందాక ఇందులో టూ కలర్స్ చూపించాను చూడండి, దీంట్లో గ్రీన్ కలర్ కూడా వచ్చింది మీకు. ఇందులో మీకు బ్లూ కలర్ ఇంకో వేరే కలర్ చూపించాను, ఇందులో గ్రీన్ కలర్ కూడా వచ్చింది. త్రీ కలర్స్ మ్యాచింగ్ వచ్చింది మీకు నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఇదిగో పోచంపల్లి స్టైల్ చూసారు కదా మీకు, సూపర్ గా ఉంటుంది పోచంపల్లి. కేవలం కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు అండి. సూపర్ గా ఉంది ప్రైస్ వచ్చేసి మీకు. ఎక్కడ ఎక్స్ట్రా ఒక్క రూపాయి కూడా పే చేయొద్దు, డైరెక్ట్ గా మీ ఇంటికి వచ్చేస్తుంది నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మీకు double X L size. Four forty nine లోనే ఇది ఒక మంచి ఫ్యాన్సీ వర్క్ అండి. చూసారా నెక్ దగ్గర కాలేజెస్కి వెళ్ళేటప్పుడు కొంచెం నీట్ గా ఉండాలా, క్లాస్ గా ఉండాలా, కొంచెం పార్టీ వేర్ లా కనిపించాలంటే మాత్రం డబుల్ ఎక్స్ఎల్ తీసేసుకోండి, చాలా బాగుంది. దీంట్లో కూడా మీకు టూ కలర్స్ మ్యాచింగ్ వచ్చిందండి. సూపర్ గ్రే కలర్ మ్యాచింగ్ ఒకటి వచ్చింది మీకు, నావీ బ్లూ కలర్ మంచి గచ్చకాయ కలర్ అండి. ఇది టూ కలర్స్ కాంబినేషన్ లో వచ్చింది మీకు కేవలం కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు అండి. హ్యాండ్స్ కూడా చూడండి ఎంత కంఫర్ట్ సైజ్ గా వచ్చింది మీకు. నెక్ హ్యాండ్ దగ్గర ఇలా వర్క్ వస్తుంది, నెక్ దగ్గర ఇంత ఫుల్ వర్క్ వస్తుంది మీకు. కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి. మంచి హెవీ రియాన్ క్వాలిటీ వస్తుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకోండి, క్వాలిటీ ఎక్సలెంట్ గా ఉంది మీకు. కేవలం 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 నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు కలర్స్ ఉన్నాయి మీకు దీంట్లో. ఇది వచ్చేసి ప్యూర్ ఎల్లో కలర్ వస్తుందండి మీకు. రెగ్యులర్ యూస్ కి చాలా బాగుంటుంది మీకు. హాస్టల్స్ కానీ కాలేజెస్ ఓపెన్ అవుతున్నాయి కదా, వాటికి రఫ్ అండ్ టఫ్ యూస్ కి అయితే ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ మీకు కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. చూసారా మీకు త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి, నెక్ దగ్గర సింపుల్ వర్క్ ఉంటుంది మీకు. ప్రింటెడ్ ఐటమ్ అండి, ఎక్సలెంట్ పీసెస్ ఉన్నాయి మీకు. మిక్స్ ఐటమ్ చాలా బాగుంది ఐటమ్ అయితే వచ్చేసి మీకు. ఇందులోనే ఇంకొక పీస్ చూపిస్తున్నాం చూడండి మీకు. ఫుల్ గ్రీన్ కలర్ వస్తుంది మీకు. ఇదిగో చూడండి గేరా కూడా చాలా బాగుంటుంది మీకు. నాలుగు వందల యాభై రూపాయలు. చూడండి ఇది నైరా కట్ వస్తుంది మీకు, డిఫరెంట్ నైరా కట్ అండి. చూసారా కట్ కూడా ఇలా వస్తుంది మీకు. కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ మీకు వచ్చేసి మీకు ఫార్టీ ఫోర్ చెస్ట్ లెంత్ వస్తుంది మీకు. ప్యూర్ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి, ఫార్టీ టూ నుంచి ఫార్టీ ఫోర్ వస్తుంది. నైరా కట్ ఇట్లా మొత్తం వర్క్ వస్తుంది మీకు. షిప్పింగ్ ఫ్రీ అండి మీకు, all over India free shipping తో వస్తుంది. మీరు ఎక్స్ట్రా ఏం పే చేయాల్సిన పని లేదు, కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే పే చేయండి. రెండు కలర్స్ లో మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ తీసేసుకోండి. కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
డబుల్ ఎక్స్ఎల్ లో చూడండి, మంచి గేర్ ఐటమ్ వస్తుంది మీకు. ఇది వచ్చేసి మనకి ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుందండి. సూపర్ బ్రాండ్ ఉంటుంది మీకు ఆరిఫా brand. Double X L size, hands లోపల ఉంటాయండి. గేర్ ఐటమ్ వచ్చేసి చాలా బాగుంటుందండి ఆరిఫా బ్రాండ్ నుంచి మీకు. సైడ్ ఇలా కట్టుకోవడానికి కూడా బాగుంటుంది మీకు. హ్యాండ్స్ చూడండి మీకు, హ్యాండ్స్ లోపల హాఫ్ హ్యాండ్స్ వస్తుంది మీకు. గోల్డ్ లెగిన్ వేసుకోవచ్చు మీకు. మంచి బ్లూ కలర్ లెగిన్ ఏది వేసుకున్నా కానీ పర్ఫెక్ట్ సైజ్ అండి ఆరిఫా బ్రాండ్ నుంచి మీకు. చెస్ట్ లెంత్ వచ్చేసి ఫార్టీ టూ నుంచి ఫార్టీ ఫోర్ వస్తుందండి మీకు. మంచి అవుట్ఫిట్ వస్తుంది. దీంట్లోనే ఇంకొక మోడల్ వస్తుంది మీకు ఆరిఫా బ్రాండ్ నుంచే. ఇదిగో చూడండి మీకు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ప్యూర్ డబుల్ ఎక్స్ఎల్ అండి. కేవలం కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. చూసారు కదంటే మల్టిపుల్ కలర్స్ వచ్చింది. దీంట్లో అయితే మనకి త్రీ కలర్స్ మ్యాచింగ్ వచ్చిందండి. చాలా ఫాస్ట్ గా అయిపోతున్న సేల్ ఇది. నెక్ దగ్గర కూడా చూసారు కదా మీకు ఎంత బాగుంటుందో మీకు ఇది. ఇలా నెక్ దగ్గర నెట్ తో పాటు వస్తుంది, వర్క్ వస్తుంది మీకు. కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. సూపర్ గా ఉంటుంది మీకు వచ్చేసి. ఇది ఇదొక కలర్ మ్యాచింగ్ వస్తుంది మీకు. ఆరిఫా బ్రాండ్ లో ఇదొకటి వస్తుంది మీకు. కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఎక్స్ట్రా ఎక్కడ ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన పని లేదు. నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు పే చేస్తే మీ ఇంటికి వచ్చేస్తుంది టాప్. ఆలియా కట్ లో ఇది ఒక డిజైన్ వస్తుందండి మీకు. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ మీకు ఎక్స్ఎల్ లో కూడా బాగా సరిపోతుంది మీకు. ఇది ఎక్స్ఎల్ లో బాగా ప్రిఫర్ చేయండి మీకు. డబుల్ ఎక్స్ఎల్ వచ్చింది కానీ ఎక్స్ఎల్ సైజ్ లో బాగా ప్రిఫర్ చేసుకోండి మీకు. నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు అండి. ఇంత హెవీ ప్యాటర్న్ వచ్చేసి మీకు కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. దీంట్లో ఆలియా కట్ లోనే ఇంకో కలర్ కూడా వచ్చింది, ఇంకో డిజైన్ కూడా వచ్చింది సేమ్ డిజైన్ లో మీకు. ఇదిగోండి చూడండి మీకు ఎక్సలెంట్ ప్యాటర్న్ ఉంది మీకు. కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయల్లో మీకు మంచి ఆఫర్ ప్రైస్ లో వచ్చింది చూసుకోండి మీకు. సూపర్ గా ఉంది మీకు. నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయల్లో మీకు ఇంత మంచి ఫ్లోరల్ క్రేప్ క్లాత్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి రియాన్ క్లాత్ వస్తుందండి. No two colours, two designs, two models, ఇలా మీకు అన్ని మోడల్స్ వస్తాయి మీకు. నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు, ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా పే చేయాల్సిన పని లేదండి. డైరెక్ట్ గా మీ ఇంటికి వచ్చేస్తుంది. కేవలం ఫోర్ ఫార్టీ నైన్ లో డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఇది.